ఈరోజు 22 సంఘాలతోటి మీరు సమావేశమయ్యారు. ఈ సమావేశం పెట్టడానికి గల కారణం, ముఖ్య కారణం ఏంటి?
ప్రధానంగా ఏంటంటే ఈ దేశంలో ఒక డెడ్ లైన్ పెట్టి మనుషులను చంపేటువంటి కార్యక్రమం కొనసాగుతూ ఉంది. ఇది తప్పని చెప్పాలని ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులుగా న్యాయం కోసం, నీతి కోసం, నిజాయితీ కోసం పనిచేస్తున్నటువంటి వాళ్ళకు ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు వెల్ ఎడ్యుకేటెడ్ విద్యార్థులుగా మేము ఖచ్చితంగా అండగా నిలబడతాం. ఈ నిన్న జరిగినటువంటి నంబాల కేశవరావు గారు ఏదైతే అనారోగ్యంలో ఉన్నటువంటి ఒక 70 సంవత్సరాల పైచీలకు సంబంధించినటువంటి ఒక నాయకుడిని పట్టుకొని అకారణంగా మొత్తం కూడా పోలీసులు చుట్టుముట్టి చంపేటువంటి కార్యక్రమం చేశారు. ఆ డెడ్ బాడీని కూడా ఇప్పటికి కూడా వాళ్ళు పోలీసులు అందజేసినటువంటి పరిస్థితి లేదు. ఏమడుగుతా అసలు మావోయిస్టు వ్యక్తులను నిర్మూలించడం కాదు, అసలు సమస్య ఎందుకు వచ్చింది, మావోయిస్టులుగా ఎందుకు మారుతా ఉన్నారు, ఆయుధాలు ఎందుకు పట్టుకుంటా ఉన్నారు, సమస్యలు లేవనెత్తినప్పుడు, సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చినప్పుడు ఆ సమస్యలను పరిష్కరిస్తే బంధులు పిలుపులు ఉండవు, ధర్నాలు ఉండవు, రాస్తారోకలు ఉండవు. ఎప్పుడైతే సమస్య తీవ్రత పెరిగి ఆ సమస్యని పరిష్కరించకపోగా పైగా అణిచివేసేటువంటి కార్యక్రమాలు ప్రభుత్వాలు చేస్తే ఆ అణిచివేతకు గురైనటువంటి ఎవరైనా కానీ ప్రజానీకం మొత్తం కూడా తిరుగుబాటు చేస్తారు. వారు మావోయిస్టు పార్టీ చేసేది అదే. సమస్యలు పరిష్కరించమంటున్నారు, ఆర్థిక సమానత్వం కావాలంటున్నారు, రాజకీయ సమానత్వం కావాలంటున్నారు, మనుషులను మనుషులుగా చూసే సమాజం కావాలంటున్నారు, కులం నశించాలంటున్నారు, అందరికీ విద్య అందాలంటున్నారు. 75 ఏళ్ల భారత స్వాతంత్ర ఉద్యమంలో మొత్తం కూడా భారత ఇన్ని సంవత్సరంలో ఇప్పటికీ కూడా పేదరికం రూపుమాపలేదు. కొంతమంది కాంగ్రెస్ గరీబ్ హటావ్ అన్నది, ఇంకోటి వచ్చిన తర్వాత ప్రభుత్వాలు మారుతున్నాయి. కేవలం ఏదైతే ఈ ప్రజాస్వామ్యం అయితే పాలక వర్గాలకు అనుకూలంగా ఉంది. 1,00,000 కోట్ల రూపాయలు రుణ బాకీలు బొండి బాకీలు అని చెప్పేసి మొత్తం రద్దు చేశారు. పారిశ్రామికవేత్తల జేబులు నింపేటువంటి కార్యక్రమాలు తెలంగాణ బడ్జెట్ 50,000 కోట్లు పెడితే మొత్తం విద్యా వ్యవస్థ 15% నిధులు మొత్తం మారిపోతుంది, తెలంగాణ విద్యా వ్యవస్థనే మారిపోతుంది.